రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి డిపాజిట్స్ కూడా రావని సీఎం రేవంత్ రెడ్డి జోస్యం చెప్పారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పర్యటించిన రేవంత్ ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కి నోటీసులు ఇస్తే జాతిపితకి ఇస్తారా అని ప్రశ్నిస్తున్నారని తెలిపారు. హరీష్ రావు, ఎర్రబెల్లి వంటి నేతలకు ఆయన జాతిపిత కావచ్చేమో కానీ ప్రజలకు కాదన్నారు. నేరాలు ఘోరాలు చేస్తే పోలీసులు ముసుగు వేసి పట్టుకువస్తారని, హరీష్ రావు, కేటీఆర్లను కూడా ముసుగు వేసే పట్టుకుని రావాల్సిందన్నారు. కేసీఆర్కి నోటీసులు ఇస్తే తెలంగాణ జాతికి ఇచ్చినట్టు చెబుతున్నారని, అలా అయితే ఎర్రబెల్లి, జన్వాడ ఫామ్ హౌస్ను ప్రజలకు ఇస్తారా అని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి.
పదేళ్ళు పరిపాలన చేసిర్రు, మొత్తం తెలంగాణను దోసుకున్నారు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు, ఏడు అంతస్తుల మేడలు కట్టుకుంటే పర్వాలేదు, కానీ పెళ్ళా మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు విన్నారా? ఇంత సిగ్గు తప్పినోడు ఎవడన్నా ఉంటాడా? వాళ్ళ బతుకు చెడా. పెళ్ళ మొగుడు మాట్లాడుకుంటే కూడా గా జోలి ఇంటాడా ఎవడన్నా? జడ్జిలను వదలలే, జర్నలిస్టులను వదలలే, ప్రతిపక్ష నాయకులను వదలలే, పెళ్ళ మొగుడు జోలి వదలలే, సినిమా తారలు మాట్లాడుకుంటుంటే వాళ్ళను కూడా వదలలే. ఎవడు ఏది మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో ఈడికి ఎందుకయ్యా? ఈడేమన్నా మనిషేనా అసలు? మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా? మంది ఫోన్లు వినేటోడు అసలు మనిషా? అన్నం తినేటోడు ఎవడన్నా పెళ్ళ మొగుడు మాట్లాడుకునేది వింటారా? అట్లాంటి సన్నాసులకు మన పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు. ఆయ్ మా జాతిపితకు నోటీస్ ఇస్తారని. ఎవనికిరా నువ్వు జాతిపితవు? ఎవడు నీ జాతి? వినోద్రావు నీ జాత, ఎర్రబెల్లి దయాకర్రావు నీ జాత, కూకట్పల్లి కృష్ణారావు గారు నీ జాత, లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత? నీ జాతికి పిత ఉండొచ్చు, మాకు మా నల్గొండకో లేకపోతే మా పాలమూరుకు నీ జాతితో ఏం పని? నీ జాతి ఏంది? నీ నీతేంది? నీలాంటోడు జాతి పిత అయ్యి పెళ్ళ మొగుడు జోలి పెట్టుకుంటే కూడా ఫోన్ లేని సన్నాసి నువ్వు జాతి పితవంటే ఎవడన్నా ఉంటే ఆత్మహత్య చేసుకుంటాడు, బావిలో దుంకి చచ్చిపోతారు, సిగ్గుతోని తల వంచుకోవాలి.